రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు మొదటి మ్యాచ్లోని బ్యాటింగ్ విధ్వంసం క్రియేట్ చేసింది. ఆదివారం హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో భారీ స్కోర్ నమోదు చేసింది. ఇరవై ఓవర్లో ఆరు వికెట్లు మాత్రమే కోల్పోయి రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసింది. ఐపీఎల్లో ఇది రెండో అత్యధిక స్కోరు. SRH ప్లేయర్స్ పరుగుల వరద పారించారు. ఇషాన్ Kishan సెంచరీతో దుమ్మురేపగా ట్రావిస్ హెడ్ హాఫ్ సెంచరీ చేశాడు. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన రాజస్థాన్ రాయల్స్ మొదట బౌలింగ్ తీసుకుంది. దాంతో మొదట బ్యాటింగ్కి వచ్చిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు భారీ స్కోర్ నమోదు చేసింది. మొదటి ఓవర్లోనే ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ధాటిగా ఆడారు. ఫోర్లు సిక్స్లతో విరుచుకుపడ్డారు. పదకొండు బంతుల్లోనే ఐదు ఫోర్లతో ఇరవై నాలుగు పరుగులు చేశాడు అభిషేక్ శర్మ. కానీ ధాటిగా ఆడే నేపథ్యంలో ఇరవై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక హెడ్, అభిషేక్ ఇద్దరూ కలిసి మూడు పాయింట్ ఒక్క ఓవర్లోనే నలభై ఐదు పరుగుల భాగస్వామ్యాన్ని అందించారు. ఇక ట్రావిస్ హెడ్ అయితే ఫోర్లు సిక్స్ల వర్షం కురిపించాడు. మొదటి మ్యాచ్లోనే హాఫ్ సెంచరీతో చెలరేగాడు. ముప్పై ఒక్క బంతుల్లో అరవై ఏడు పరుగులు చేశాడు. అందులో తొమ్మిది ఫోర్లు, మూడు సిక్స్లు ఉన్నాయి. ఇక ఈ ఏడాది సన్ రైజర్స్ తరపున మొదటి మ్యాచ్ ఆడుతున్న ఇషాన్ Kishan అదరగొట్టాడు. సిక్స్ల వర్షం కురిపించాడు. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మొదటి సెంచరీని నమోదు చేశాడు. ఇక తన ఐపీఎల్ కెరీర్లో కూడా ఇదే మొదటి సెంచరీ కావడం విశేషం. నలభై ఏడు బంతుల్లోనే నూట ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అతని ఇన్నింగ్స్లో పదకొండు ఫోర్లు, ఆరు సిక్స్లు ఉన్నాయి. ఇక నితీష్ కుమార్ రెడ్డి ముప్పై, క్లాసెన్ ముప్పై నాలుగు పరుగులతో రాణించారు. దాంతో పరుగుల వరద పారింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్కు అదిరిపోయే ఆరంభం దక్కింది. తొలి ఓవర్ నుంచే అభిషేక్ శర్మ దూకుడుగా ఆడగా ఆరంభంలో కాస్త స్లోగా ఆడిన ట్రావిస్ హెడ్ ఆ తర్వాత ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఇక ఇషాన్ Kishan తో కలిసి ట్రావిస్ హెడ్ మరింత దూకుడుగా ఆడాడు. జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో అతను కొట్టిన నూట ఐదు మీటర్ల భారీ సిక్సర్ ఈ మ్యాచ్కే హైలైట్గా నిలిచింది. దాంతో పవర్ ప్లేలోని సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు వికెట్ నష్టానికి తొంభై నాలుగు పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. ఇక క్రీజులోకి వచ్చిన క్లాసెన్ కూడా విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. కాటేరమ్మ కొడుకు తరహాలో రాజస్థాన్ బౌలర్లపై రెచ్చిపోయాడు. దాంతో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు పదిహేడు పాయింట్ నాలుగు ఓవర్లోనే రెండు వందల యాభై పరుగుల మార్కు అందుకుంది. ఇక ఇషాన్ Kishan కూడా వరుసగా రెండు సిక్సర్లు బాది నలభై నాలుగు బంతుల్లోనే సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఐపీఎల్ కెరీర్లో అతనికి ఇదే తొలి సెంచరీ. ఇక తుషార్ దేశపాండే వేసిన ఆఖరి ఓవర్లో తొలి బంతిని సిక్సర్ కొట్టి క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు క్లాసెన్. ఇక అభినవ్ మనోహర్ కూడా గోల్డెన్ డకౌట్ అవుగా ఇషాన్ బౌండరీతో ఇన్నింగ్స్ని ముగించాడు. ఇక రాజస్థాన్ బౌలర్లు పూర్తిగా విఫలమయ్యారు. తుషార్ దేశపాండే మూడు వికెట్లు తీయగా తీక్షణ రెండు, సందీప్ శర్మ ఒక వికెట్ తీశారు. దాంతో రాజస్థాన్ రాయల్స్కి రెండు వందల ఎనభై ఏడు పరుగుల టార్గెట్ ఇచ్చారు. మరి రాజస్థాన్ ఎలాంటి ఇన్నింగ్స్ ఆడుతుందో అన్నది చూడాలి. ఇక SRH బౌలర్లు రాణిస్తే మొదటి మ్యాచ్లోనే SRH విజయం సాధించే అవకాశముంది.